Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
రూపాయల చేత క్యాల్కులేట్ చేయాలి. ఇంకా ఎన్ని గంటలకి? అర్లీ మార్నింగ్ 5 o'clock బయలుదేరుతారు ఇంటి దగ్గర. మరి ఈవినింగ్ ఎన్నింటికి వెళ్తారు? మీ నాన్నకి ఇంటికాడ బండి ఉందా? టూ వీలర్ ఉందా? టూ వీలర్కి హెల్మెట్ పెట్టుకుంటాడా? ఏం మందులు? ఏం మందులా? తాగే మందు అమ్ముతాడా? లేదు కదా. మీ డాడీ వాళ్ళకి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోమని చెప్పాలా. విన్యాసాలు తెలుసు, పైన కూర్చోవడము, చేతులు బయటకు పెట్టడము, తలకాయ బయటకు పెట్టడము. ఇంకా ఆడోళ్ళు అయితే అమ్మ మీకే చెప్పకూడదు, ఆ ముచ్చట్లు పెట్టింటారు, ఇంకా అంతా మర్చిపోయి ఉంటారు మీరు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీరు ఎక్కేటప్పుడు చేసేసి మొన్న జరిగింది ఆ తిమ్మాపురం దాటిన తర్వాత వీళ్ళిద్దరికి గాయాలేదు. పిల్లలు ఏం తప్పు చేసింది, తాగింది లేదు, చేసింది లేదు. వాడు వచ్చి కట్టుకుంటే వీళ్ళ మీద పడింది. అదే నెత్తికి హెల్మెట్ పెట్టుకొని ఉంటే గాయాలు తగ్గేది. వాని దగ్గర మనసు పోయింటారు కానీ ముందర గుంట ఉందే లేకుంటే ముందర మనిషి వస్తున్నాడా కూడా తెలియకోకుండా గుద్దేయాల్సిన పరిస్థితి వస్తుంది. అదొకటి చూసుకోండి. దాంతోపాటు నిదానంగా పోండి, మనకు రోడ్లు ఏం బాగలేవు. మళ్ళీ మనం ఆయపు రోడ్డు ఏపీలా ఈయపు రోడ్డు ఏపీలా అని అనకూడదు. మనం ఎంత పోతున్నామో చూసుకోవాలి. ఇప్పుడు విన్యాసాలు చేసేది చెయ్యొద్దండి. మీరే ఆటోలలో చెప్తున్నాను, డెక్కులు గిక్కులు పెట్టి పెద్ద పెద్ద సౌండ్లు వెనకొని వినపడుకోకుండా దీన్ని పెట్టినారు అంటే మీ బండ్లు ఖచ్చితంగా సీజ్ అవుతాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకు పోయి లేని విన్యాసాలు చేస్తే గినా ఖచ్చితంగా మీ బండ్లు సీజ్ అవుతాయి. ఒక్కసారి కొడితే 14-15 వేలు పడతాయి మీకు. అర్థమైంది కదా? మీరు రోజు తిప్పినా కూడా 500 రాదు, వేస్తే 15,000. ఎప్పుడు మీరు బాగుపడతారు చెప్పు. అంతవరకు మీరు
ఫ్రాక్చర్ అవడం కానీ ఏదైనా జరిగినా అది ఎవరు భరిస్తారు? పెయిన్ మీరే భరించాలి. ఎవరిదంటే వాళ్ళే భరించాలి. సో జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. సేఫ్ డ్రైవింగ్ హెల్మెట్ కంపల్సరీ. అదే కార్ అయితే సీట్ బెల్ట్ కంపల్సరీ. సీట్ belt పెట్టుకోలేకపోవడం వల్ల చనిపోయిన వాళ్ళు చనిపోయిన చాలా మంది ఉన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా సీరియస్ లేదు. ఓకే డ్రింకింగ్ కూడా ఇచ్చేయలేదు. బయట ఓవర్ డ్రింకింగ్ చేసిన తర్వాత కొంచెం తాగుతారు. అక్కడ ఏం చేస్తారు?
మళ్ళీ బండి మీద పోతుంది.
మళ్ళీ మంచిదే కదా. అప్పుడు వెంటనే డ్రంక్ అండ్ డ్రైవ్ అవుతుంది, ఓవర్ డ్రింకింగ్. ఒకవేళ సరే మద్యంతోనే వెళ్ళారు, మద్యం సైడ్ చేస్తారా? అది అది.
ఎమ్మిగనూరు మండల గ్రామ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ పోలీస్ వారి విజ్ఞప్తి. గత కొద్ది రోజులుగా మన గ్రామ పరిసరాలలో విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దీనికి మెయిన్ కారణం ఏమంటే ఈ రోడ్డు పైన వీటి మీద అవేర్నెస్ లేకపోవడము, హెల్మెట్ పెట్టుకోకపోవడము, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడము, తాగి డ్రైవింగ్ చేయడము, ఓవర్ స్పీడ్తో పోవడము, ఆటోల్లో విపరీతమైనటువంటి పరిధి మించి ఎక్కిపోవడము. ఇది పదే పదే మేము అవేర్నెస్ ఇస్తున్నాము. ఇక నుంచి అవేర్నెస్ కంటే ఏదైతే